అందరికీ నమస్కారం. జనరల్ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు నెంబర్ ఫార్టీ సెవెన్ కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించి నోటిఫికేషన్ రేపు పద్దెనిమిదో తారీఖున ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు కూడా నామినేషన్స్ ప్రక్రియ తీసుకోవడం జరుగుతుంది. నామినేషన్స్ ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇరవై ఇరవై ఆరో తారీఖున స్క్రూట్నీ, ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా విత్డ్రాల్స్ అయ్యి ఇరవై తొమ్మిదో తారీఖున క్యాండిడేట్స్ ఫైనలైజేషన్ కార్యక్రమం ఉంటుంది. నామినేషన్స్ తీసుకునే ప్రదేశం ఆర్డీఓ ఆఫీసు కొత్తపేట. దీనికి హండ్రెడ్ మీటర్స్ దూరంలో, హండ్రెడ్ మీటర్స్ వరకే త్రీ వెహికల్స్ అలౌ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి క్యాండిడేట్, క్యాండిడేట్తో పాటు నలుగురు, మొత్తం ఐదుగురిని మాత్రమే హండ్రెడ్ మీటర్స్ దాటి నామినేషన్స్ ఇచ్చే ప్లేస్కి అలౌ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
Audio Jungle. Audio Jungle.